Telugu methodology. బాహ్య పఠనాభ్యాసనం. బాహ్య పఠనాభ్యాసనం ఎన్ని విధాలుగా ఇవ్వవచ్చు అంటే రెండు విధాలుగా. అది ఒకటి సముదాయక పఠనం, రెండు వైయక్తిక పఠనం. విద్యార్థులందరూ కలిసి పఠనం చేయటమే సముదాయక పఠనం. ఏ పఠనం వలన అభ్యసన సమయం కల్పిస్తుంది అంటే సముదాయక పఠనం. సముదాయక పఠనంలోని లోపం పిల్లల దోషాలను సరిదిద్దడానికి వీలు కాదు. ఏ ఏ తరగతులకు ఈ పద్ధతి ఆమోదయోగ్యం కాదు అంటే 1, 2 తరగతులకు ఈ పద్ధతి ఆమోదయోగ్యం కాదు. ఒక్కొక్క విద్యార్థిచే చదివించడమే వైయక్తిక పఠనం అని చెప్పుకోవచ్చు. సముదాయక పఠనంకు భిన్నమైనది వైయక్తిక పఠనం. అభ్యసనము ఎక్కువ కాలం పట్టేది వైయక్తిక పఠనం. పఠన దోషాలను సవరిస్తూ విద్యార్థులకు ఉత్తమ పఠనాభ్యాసనం కల్పించేది వైయక్తిక పఠనం. ఈ అభ్యసనంలో పఠన సామర్థ్యం లేని విద్యార్థిని ఎప్పుడు చదివించాలి అంటే చివరన చదివించాలి. రెండవ తరగతి వరకు ఏ అభ్యసనం ఇవ్వాలి అంటే వైయక్తిక పఠనాభ్యాసనం ఇవ్వాలి. పద్య బోధనలో ఏ పఠనం చేయాలి అంటే ప్రకాశ పఠనం చేయాలి. నెక్స్ట్ మౌన పఠనం. బాహ్య పఠనమునకు భిన్నమైనది మౌన పఠనం. వాగేంద్రియాలను కదిలించకుండా కంటితో చూస్తూ మనసులోనే పఠిస్తూ విషయాన్ని అర్థం చేసుకోవటమే మౌన పఠనం. ఎక్కువ విషయాన్ని తక్కువ సమయంలో గ్రహించడానికి వీలైన పఠనమే మౌన పఠనం. ఏ దశలలో మౌన పఠనానికి ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వాలంటే మాధ్యమికోన్నత దశలో ఇవ్వాలి. సమగ్ర పఠన నైపుణ్య ప్రయోజనాన్ని అందించగలిగేదే మౌన పఠనం. ఇక మౌన పఠనం యొక్క ప్రయోజనాలు. విద్యార్థులకు శాంతి కలగని పఠనం మౌన పఠనం. మౌన పఠనం ఏ పఠనానికి దోహదకారి అంటే విస్తార పఠనానికి దోహదకారిగా చెప్పుకోవచ్చు. విద్యార్థుల పఠన సామర్థ్యాన్ని ఒకేసారి పరీక్షించగలిగే పఠనమే మౌన పఠనం. క్లిష్టమైన భావాలను ప్రస్ఫుటంగా గ్రహించగలిగే పఠనం మౌన పఠనం. మౌన పఠనము ఏ గ్రహణాశక్తులను పెంపొందించును అంటే విషయ గ్రహణాశక్తిని, అర్ధగ్రహణ శక్తిని పెంపొందించగలుగుతుంది. అలానే బాహ్య మౌన పఠనాల తారతమ్యం గురించి తెలుసుకుందాం. బాహ్య మౌన పఠనాల తారతమ్యం. ఇప్పుడు బాహ్య పఠనాల గురించి తెలుసుకుందాం. వాగేంద్రియాలు పనిచేయును. బాహ్య పఠనంలో వాగేంద్రియాలు అనేవి పనిచేస్తాయి. చూపు మేర, పలుకు మేరను అనుసరిస్తుంది బాహ్య పఠనం. శాంతి అనేది కలుగుతుంది బాహ్య పఠనం వల్ల. ఇతరుల అవధానానికి భంగం కలిగించదు బాహ్య పఠనం. అలానే చుట్టూ ఉండే ధ్వనుల వల్ల అవధానానికి భంగం ఉండదు. బాలుర ఉచ్చారణ దోషాలను సరిదిద్దుటకు అనువైనది బాహ్య పఠనం.
విషయగ్రహణలో కాలయాపన జరగదు. ప్రాథమిక దశలో ఉపయోగపడేది బాహ్య పఠనం. లయబద్ధంగా చదివి ఆనందం పొందగలిగేది బాహ్య పఠనం. శ్రోతలకు వినిపించుటకు అవకాశం కలిగేది బాహ్య పఠనం. ఇక మౌన పఠనంలో ఉన్నటువంటి తారతమ్యాలు. మౌన పఠనం కన్ను మనస్సు మాత్రమే పనిచేయును, పలుకు మేర చూపు మేరకు అడ్డురాదు. ఇక శాంతి అనేది కలగదు మౌన పఠనం వల్ల, అటువంటి భంగం అనేది ఉండదు. ధ్వనులు అధికమైన మౌన పఠనం చేయలేము, అనువైనది కాదు మౌన పఠనం అనేది. కాలయాపనకు అవకాశం లేనిది మౌన పఠనం. ప్రాథమిక దశలో ఎక్కువ ప్రాధాన్యం లేనటువంటిది మౌన పఠనం. లయబద్ధంగా చదివి ఆనందం పొందేదే మౌన పఠనం. అట్టి అవకాశం లేదు. అంటే శ్రోతలకి ఆనందాన్ని కలిగించి వినిపించగలిగేటువంటి అవకాశం అయితే మౌన పఠనంలో ఉండదనమాట. అలానే మౌన పఠనం యొక్క ప్రయోజనాలు. మౌన పఠనము వేగంగా చదవగలగటము, అలానే మౌన పఠనం వల్ల చదివిన విషయాన్ని గ్రహించగలగడము, మౌన పఠనం వల్ల ఉన్నత తరగతుల విద్యార్థులకు బహుళ ప్రయోజనమైనటువంటి ప్రయోజనకారిగా ఉపయోగపడుతుంది. ఉత్తమ గ్రంథ పఠనం ద్వారా అపారమైనటువంటి జ్ఞాన సంపదను మార్గంగా ఈ మౌన పఠనం తెలియపరుస్తుంది. మనస్సు నిలుపకపోతే విషయ సంగ్రహణంకు తక్కువ అవకాశం కలిగినది మౌన పఠనం. విషయ గ్రహణకు సంబంధించి తరతమ భేదాలు క్షుణ్ణ పఠనము, విస్తార పఠనము. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.